తప్పులెన్నువారు తమ తప్పులు ఎరుగరు. నువ్వు స్వార్థ చింతనతో ఎదుటి వాళ్ళని తప్పులు పెడితే అది మంచి పద్ధతి కాదు. అంటే ఇప్పుడు కొంతమంది ఉంటారు, ఎదుటి వాళ్ళు చచ్చిపోవాలి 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 నాశనం అవ్వాలని కోరుకోరు. వాళ్ళు నాశనం కారండి, అది మనకే తగులుతుంది. ఏమని నువ్వు ఒకటంటే వంద రెట్లు వెయ్యి రెట్లు ఆ చావు కానీ ఆ చెడిపోవటం కానీ ఆ నాశనం కావటం కానీ మనకే జరుగు జరుగుతుంది. అందుకని ఎదుటి వాళ్ళు బాగుండాలని కోరుకోండి, అంతేగాని వాళ్ళు చావాలి, వాళ్ళు నశించాలి, వాళ్ళు నాశనం అయిపోవాలి అని ఎప్పుడూ కోరుకోకూడదు. అది మనకే తగులుతుంది అని గుర్తించుకుంటే మనం ఎదుటి వాళ్ళని అనం. అట్లాగండి, అట్లా అనకండి. అంటే అది మనకే తగులుతుంది. ఆ శాపాలై ఆ బాణాలై మనకే గుచ్చుకుంటాయి, మనమే చేస్తాం. కాబట్టి ఎదుటి వాళ్ళని అనకూడదు. అనకుండా ఉంటేనే మనకి మంచిది, మంచి మనుషులు అనిపించుకుంటాం. లేకపోతే ఎదుటి వాళ్ళని తిడుతూ తిడుతూ ఉన్నామంటే మనం పచ్చి స్వార్థపరులమని అర్థము. జై హింద్.